జానెడు, అడ్డం ఒక మూరెడు, గింత చిన్న మడుగు. ఈ మూర్తి ఆడుతున్నది దేవత కైవల్యము. పరమాత్మను ఏరటానికి జ్ఞానము ఒక్కటే మార్గం, ఇంకా ఏ ఇతర మార్గము నుంచి పరమాత్మను చేరలేవు. నేను 100 యాగాలు చేసినా ఇంకా 1000 చేసినా నువ్వు పరమాత్మను చేరలేవు. నేను రోజు ప్రదక్షిణ చేస్తా 108 సార్లు, 108 కాదు 1108 సార్లు చేసినా నీవు పరమాత్మను చేరలేవు. ఎప్పుడు చేరుతావు? జ్ఞాన మార్గం వచ్చిన తర్వాతనే. జ్ఞానములోనికి మనం మన మనసు పోయినప్పుడే నీకు పరమాత్మ దొరుకుతాడు. ఎక్కడ దొరుకుతాడు? నీ యందే దొరుకుతాడు, నీ ఇంట్లోనే దొరుకుతాడు, నీ పూజా మందిరములనే దొరుకుతాడు, నీ దేహములనే దొరుకుతాడు. తన దేహములో దొరకబట్టే మార్గాన్ని భూమాత్మానంద స్వామి శిష్యులందరికీ బోధించిండు. ధన్యాస్మి, ధన్యోస్మి, ధన్యోస్మి. ఎందుకోసమంటే బస్త పట్టుకొని పోతున్నావు, మూడు ముళ్ళ రామకృష్ణ పరమహంస మూర్తులనే నీవు దేవుణ్ణి కనుగొనకుంటే స్థాయిగా ఉన్న మూర్తులు ఎంత కలుగుతాడు నీకు? ఓ నేను అన్ని దేవుళ్ళని చూసి వచ్చిన, మన్ను చూసి వచ్చిన, దేవుణ్ణి చూడలేదు నువ్వు. అందుకోసమనే దేవుడు ఎక్కడో లేడు, సర్వంతర్యామి. నేనంటున్నానా? పెద్దోళ్ళు చెప్పిండా లేదా? మీ తాతమ్మలు జ్ఞానమ్మలు దేవుడు అంతటా ఉన్నాడని చెప్పిండా లేదా మీకు? దేవుడు అంతటా ఉన్నప్పుడు బస్త పట్టుకుని ఎటు పోతున్నావు? ఎటు పోతున్నావు? ఏం చూడాలని పోతున్నావు? ఇక్కడ చూడలేని వాడివి అక్కడికి పోయి ఏం చూడగలవు? ఏ మూర్తి, పండుకున్న మూర్తి, నిల్చున్న మూర్తి, ఆశీర్వాదం చేసే మూర్తి, గద పట్టుకున్న మూర్తి, పాము మీద ఉన్న మూర్తి, మూర్తి దర్శనమే గాని గురు దేవతా దర్శనం కాదు అది. ఇట్లా చెప్తే maharaju ఉల్టా పల్టా చెప్తున్నాను, తిడతారు బిడ్డ నన్ను, షార్ట్ పోయినాక తిడతారా maharaju, గట్ట చెప్తాడా గిట్ట చెప్తాడా? సత్యం చెప్తున్నా, సత్యము జన విరోధం. సత్యం వినడానికి చేదుగా ఉంటది, కానీ రోగం తక్కువ చేస్తుంది. అట్లనే సత్యం ఎవడైనా ఒక్క మాట ఒక్క మాట అర్థం చేసుకుంటే చాలు, జీవితం తరించిపోతుంది.
అటువంటి జీవితం తరించే మార్గంలోనే వారు వారి శిష్యులందరినీ శ్రమపడి రాత్రి మగళ్ళు వారు వెంటబడి వాళ్ళను ఒక సన్మార్గంలో తెచ్చారు. ధన్యాత్ములు, పుణ్యాత్ములు. అట్లాగే చాలాసార్లు అంటుండే, స్వామి నాకు ఒక ఆశ్రమం లేకపోయాని అంటుండే. అరే ఇది నీది కాదవే, ఇది కూడా నీదే కదా అంటుండే. ఒక రూమ్ కట్టుకోవాలన్నా అంటే కట్టుకోవాలన్నా, కానీ అది ఏందో రాముడి దయ వెళ్ళలేదు. కానీ కలిసినప్పుడు వారు లేకుండా పోయారు. ఇదే బాధాకరమైన విషయం.
ఒక రోజు రెండో రోజు ఉండి maharaju చేయబట్టి పెద్ద బాధ ఎప్పుడు పోతాడంట. కానీ 10 సంవత్సరాల పైన నాకు ఇద్దమిద్దంగా ఇంత అని అర్థం లేదు, కానీ మొత్తం మీద 10కి పైన అన్ని సంవత్సరాలు గురువును ఇంట్లో పెట్టుకుని మరి జ్ఞానమును సంపాదించిండు. మా ఇద్దట్ల సంశయం ఎప్పుడైనా మాకు ఇద్దరికి కలకుంటే అప్పుడు విఠలదాసు maharaju మేము ఇద్దరం పోతుంటే, తన వాదిస్తుండే నేను వాదిస్తుంటే, ఇట్లా ఎంత రాత్రి అయిపోతున్నదో బిడ్డ. నిద్ర లేదు, ఆహారం లేదు, మన్ను లేదు, మసడం లేదు, అది తెలుసుకున్నాల. అట్లా పట్టుదలతోని మరి వారు లేని లోటు తీరని లోటు అన్నట్టు నాకు. ఎందుకంటే మా ఇద్దరికి చాలా అంటే చాలా నడుమ నడుమల ఎన్నో ఆటంకాలు వచ్చినాయి, ఏమో అయినాయి. కానీ మేము ఎన్నడూ దాల్గా ఏడ కలిసినా కానీ తన దిగుతుండే నేను దిగుతుంటే ఏడ కలిసినా మాట్లాడుతుంటిమి. కానీ మాకు ఆ భేదభావాలు లేకుండే బిడ్డ. కానీ మధ్య మధ్యలో సంసారము ప్రపంచము కొన్ని కొన్ని ఆటంకాలు వచ్చినాయి. అయినా కానీ మేము ఆటంకముల చిక్కుపడలేదు. వారు ధన్యాత్ములు, పుణ్యాత్ములు, వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ ఇప్పుడు ఒక రోజు రెండో రోజు ఉండి maharaju చేయబట్టి పెద్ద బాధ ఎప్పుడు పోతాడంట. కానీ 10 సంవత్సరాల పైన నాకు ఇద్దమిద్దంగా ఇంత అని అర్థం లేదు, కానీ మొత్తం మీద 10కి పైన అన్ని సంవత్సరాలు గురువును ఇంట్లో పెట్టుకుని మరి జ్ఞానమును సంపాదించిండు. మా ఇద్దట్ల సంశయం ఎప్పుడైనా మాకు ఇద్దరికి కలకుంటే అప్పుడు విఠలదాసు maharaju మేము ఇద్దరం పోతుంటే, తన వాదిస్తుండే నేను వాదిస్తుంటే, ఇట్లా ఎంత రాత్రి అయిపోతున్నదో బిడ్డ. నిద్ర లేదు, ఆహారం లేదు, మన్ను లేదు, మసడం లేదు, అది తెలుసుకున్నాల. అట్లా పట్టుదలతోని మరి వారు లేని లోటు తీరని లోటు అన్నట్టు నాకు. ఎందుకంటే మా ఇద్దరికి చాలా అంటే చాలా నడుమ నడుమల ఎన్నో ఆటంకాలు వచ్చినాయి, ఏమో అయినాయి. కానీ మేము ఎన్నడూ దాల్గా ఏడ కలిసినా కానీ తన దిగుతుండే, నేను దిగుతుంటే ఏడ కలిసినా మాట్లాడుతుంటిమి. కానీ మాకు ఆ భేదభావాలు లేకుండే బిడ్డ. కానీ మధ్య మధ్యలో సంసారము ప్రపంచము కొన్ని కొన్ని ఆటంకాలు వచ్చినాయి. అయినా కానీ మేము ఆటంకముల చిక్కుబడలేదు. వారు ధన్యాత్ములు, పుణ్యాత్ములు. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ ఇప్పుడు.
ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్య సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మాధుభ్యో నమో గురుభ్యః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. సర్వంతర్యామి అయినటువంటి సర్వేశ్వరునకు నమస్కరిస్తూ, అలాగే మద్గురుదేవులైనటువంటి శ్రీ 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 పరమహంస సచ్చిదానంద sadguru శ్రీ శబరీమాతాజీ పాద పద్మములకు నా హృదయపూర్వక అనంతకోటి వందనాలు చేస్తూ, అలాగే శ్రీ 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 విఠల్ దాస్ మహారాజ్ వారి పాద పద్మములకు, అలాగే శ్రీ భూమాత్మానంద మహారాజ్ వారి పాద ఈ పూట అధ్యక్షత వహించినటువంటి శ్రీ శ్రీ శివానంద భారతీ స్వామి వారి పాద పద్మములకు పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక వందనాలు చేస్తూ, నేడు ఎంతో శుభదినముగా మనము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఆనంద మహారాజ్ వారి మండలారాధన శుభ సందర్భంగా ప్రొద్దున నుంచి జెండావిష్కరణ, గీతాపారాయణము మరియు యజ్ఞము, తరువాత మహాత్ములందరికీ సన్మానము, తరువాత సభ కూడా ఆధ్యాత్మిక మహాసభ జరుపుకుంటున్నాము. ఎందుకంటే maharaju చాలా బ్రహ్మజ్ఞాని గనక, బ్రహ్మవేత్త గనక శ్రీ శ్రీ భూమాత్మానంద మహారాజు వారు. ఎందుకంటే కర్మ, భక్తి, జ్ఞానము. కర్మ, భక్తి, జ్ఞానమందు అతి ఉత్సవాన్ని చూపకపోయినా కానీ కేవలము జ్ఞానమందే maharaju గారు చాలా ఉత్సవాలు. మనసు దాటుడే మోక్షము, మనసును జయించుడే మోక్షము.